గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. bhagavadgita 3వ అధ్యాయము 12వ శ్లోకం. ఇష్టాన్ భోగాన్ హి వో దేవా దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తాన ప్రదాయైభ్యో యో భుంక్తేస్తేన ఏవ సహ. యజ్ఞముల ద్వారా సంతృప్తిని పొందిన దేవతలు మీకు అనగా మానవులకు అయాచితముగానే ఇష్టములైన భోగములను ప్రసాదించెదరు. ఈ విధముగా దేవతలచే అనుగ్రహించబడిన ఈ భోగములను ఆ దేవతలకు నివేదన చేయక తానే అనుభవించువాడు నిజముగా దొంగయే. అసలు సిసలైన దొంగ ఎవరో పరమాత్మ ఈ శ్లోకంలో వివరించి చెబుతూ ఉన్నారన్నమాట. దేవతలు మనకు ఎలా ప్రసన్నులవుతారు, మనల్ని ఎలా అనుగ్రహిస్తారు, ఏదైనా మనకు కావాల్సినవి వనరులు లేదా వరాలు ఎలా ప్రసాదిస్తారు, దేవతలను మనం ఎలా సంతృప్తిపరచాలి, ఈ విషయాల గురించి మనము 10, 11 శ్లోకాల్లో తెలుసుకున్నాము. దానికి కంటిన్యూషన్గా ఇది 12వ శ్లోకం. వారి వారి వర్ణాశ్రమ కర్మల ద్వారా శాస్త్రము విధించిన విధి విధానాల ద్వారా యథాశక్తిగా ఆయా ప్రజలు ఆయా వర్ణముల వారు వారి శక్తి కొలది చక్కగా పనిచేసి కర్మను ఆచరించి చూపించి దేవతలను ప్రసన్నులను చేసుకోవాలి. యజ్ఞం అంటే అది ఏ ఆ యజ్ఞం ద్వారా ప్రసన్నులైన దేవతలు ఏం చేస్తారు, వాళ్ళ పట్ల మనం ఎలా కృతజ్ఞత కలిగి ఉండాలి అనేది పరమాత్మ 12వ శ్లోకంలో వివరించి చెప్తున్నారు. యజ్ఞముల ద్వారా సంతృప్తిని పొందిన దేవతలు మీకు ఆయాచితముగానే ఇష్టమైన భోగములను ప్రసాదించెదరు. ఆయాచితముగానే, మీరు ఓ వెంపర్లాడి అడగకుండానే. ఇక్కడ జరుగుతుంది అదే ప్రస్తుతానికి ఒకటే వెంపర్లాట. ఈ పని అవ్వాలంటే ఏం చేయాలి, అదిగో ఆ స్తోత్రం 10 సార్లు చదవాలి. ఆ పని అవ్వాలంటే ఏం చేయాలి, పలానా గుడికి పోయి తిరిగి రావాలి. ఇంకేదో కోరిక తిరట్లేదు ఏం చేయాలి, పలానా గుడిలో మొక్కొని కానుకలు బంగారాలు వేసేయాలి. ఇది తప్పితే ఇంకొక నినాదం వినిపించడం లేదండి ఘోర కలికాలం కాకపోతే. దేవుడి దగ్గర కూడా వ్యాపారమే, ప్రతిదీ వ్యాపారమే అయిపోయింది. bhagavadgita వ్యాపారాన్ని చెప్పడం లేదు, వ్యవహారాన్ని చెబుతుంది. ఎలాగ మానవులు వ్యవహరించాలో దేవతల పట్ల ఆ విషయాన్ని ఇక్కడ చెప్తుంది. వ్యాపారాత్మకమైన విషయమే bhagavadgitaలో లేదు, సరేనా? కాబట్టి యజ్ఞముల ద్వారా సంతృప్తిని పొందిన దేవతలు మీకు ఆయాచితముగానే ఇష్టములైన భోగములను ప్రసాదించెదరు. నీవెప్పుడు నీ వర్ణాశ్రమోచితమైన కర్మ, నీ కర్తవ్యము, బాధ్యతలు ఇవన్నీ కూడా చక్కగా శాస్త్రానుగుణముగా ప్రశాంతంగా తృప్తితో భగవంతుని యందు విశ్వాసంతో నిస్వార్థముగా ప్రతిఫలాపేక్ష రహితముగా చక్కగా నువ్వు నిర్వర్తించి భగవదర్పణము చేస్తావో, పరమ సౌహార్ద్రంతో, సత్శీలంతో, దయతో, వివేకముతో, ధైర్యంతో, స్వాభిమానముతోటి స్వధర్మాన్ని ఆచరిస్తూ దేవతల పట్ల, పెద్దల పట్ల, గురువుల పట్ల, మన వంశం పట్ల, వృత్తి పట్ల, కులం పట్ల, అన్నిటి పట్ల ప్రేమ, ఆదరము, విశ్వాసము ఉంచి భక్తి ప్రపత్తులు కలిగి నీవు నడుచుకుంటావో అప్పుడు దేవతలు నీ నడవడిక చూచి ఆయాచితముగానే, అసలు నువ్వు అడగకుండానే నాకు ఇది కావాలి దేవుడా, నీ గుడి చుట్టూ ఒక 100 ప్రదక్షిణలు చేస్తాను, నాకు ఇది కావాలమ్మా, నీకు 100 కొబ్బరికాయలు కొడతాను, ఇవేమీ మనం అడుక్కునే పని లేకుండానే అయాచితముగానే వీడికి దీని అవసరం ఉంది, ఇది ఇచ్చేద్దాం, ఇంతటి ధర్మాత్ముడు, ఇతనికి వేళకి ఇవి ఇవ్వాలి, ఇతని ఇంట్లో సమృద్ధి ఉండాలి, వీళ్ళ జీవితంలో సుఖము శాంతి ఉండాలి, వీళ్ళు పరమ ధర్మాత్ములు, ఎప్పుడు ధర్మం తప్పని వాళ్ళు, సదాచారవంతులు, శీలవంతులు, నలుగురికి ఒక ముద్ద పెట్టంది తినడం, ధర్మం తప్పకుండా నడుచుకుంటాడు, స్వార్థ భావన ఉండదు, ఇంకొకళ్ళు ఏదో చెడిపోవాలి నేనే బాగుపడాలనే కుత్సితమైన బుద్ధి ఉండదు, సరళమైన హృదయం, సాఫ్ దిల్, హృదయ స్వచ్ఛత, వివేకవంతుడు, మంచివాడు, సంతృప్తి పరుడు, ఉన్నదానితోనే చాలా తృప్తిగా ఉంటాడు. ఇలాంటి వాళ్ళకి ఇవ్వకపోతే ధర్మం ఎలా నిలబడుతుంది? ఇలాంటి వాళ్ళకి కదా వరాలు అనుగ్రహించాలి. ఇలాంటి వాళ్ళు ఆనందంగా ఉంటే కదా భూమి బాగుండేది. వీళ్ళని చూసి 10 మంది నేర్చుకునేది, ప్రభావితమయ్యేది. ఇలాంటి వాళ్ళకి కాకపోతే ఎవరికి ఇవ్వాలి మనము అని దేవతలు వాళ్ళు అడగకుండానే అయాచితంగానే వీళ్ళ కోరిన కోరికలన్నీ కూడా, వీళ్ళ కోరికలన్నీ వాళ్ళు తీర్చుతారట, వీళ్ళ అవసరాలన్నీ వాళ్ళు తీర్చుతారట. ఎలాగా? అయాచితముగానే ఇష్టమైన భోగములను ప్రసాదించెదరు. ఈ మాట ఎవరు చెప్తున్నారు? సాక్షాత్తు దేవదేవుడైన కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. ఇంకా ఎంతకంటే కూడా సాక్ష్యమైనా గట్టిగా కావాలి, ఇంకెవరైనా చెప్తే వింటారా? సరే, మనం చక్కగా నడుచుకున్నాము, దేవతలు ఆనందించారు, మనకు అయాచితంగానే సుఖాలు భోగాలు ఏమి కావాలో, వనరులు ఏం అవసరమో చక్కగా అన్నీ మనకు అనుగ్రహిస్తున్నారు. మనం ఆ దేవతల పట్ల ఎలా ప్రవర్తించాలి? ఇది రాగానే గర్వం మెరగకూడదు. నీడ లేని వాడికి భగవంతుడు ఏదో ధర్మాత్ముడులే వీడు ఉండకపోతే ఎలాగా అని ఒక మేడ ప్రసాదించాడు అనుకుందాం. ఆ మేడలో కానీ వీడి గర్వం మెరగకూడదు. ఆహా, నేను గాంగా మేడ కట్టించేసుకున్నాను ఇంకేముంది అంటే ఇంక అక్కడికి అయిపోయాయి. నీకు ఏది దొరికిందో అప్పటికి కూడా నీవు నేల మీద నిలబడి, అప్పటికి కూడా నీ అంతే వివేకంతో వినయవంతుడు అయ్యి తృప్తితోటి అలాగే నిరాడంబరంగా ఉండాలి. ఎప్పుడు ఉంటావు? నేను నాది అనుకునే అహంకారం పెరిగిందంటే ఉండలేవు, నిన్ను జడగొట్టేస్తుంది. నీకు ఏది దొరికిందో దేవతలచే అనుగ్రహించబడిన ఈ భోగములను ఆ దేవతలకు నివేదన చేయక తానే అనుభవించేవాడు నిజంగా దొంగ అని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ ఇక్కడ. నీకు ఏది లభించిందో ఆ దేవతల అనుగ్రహం వల్ల, లేదంటే పరమాత్మ అనుగ్రహం వల్ల నాకు ఇది లభించింది, నాదే ఉంది, నా ప్రయత్నమే అనుకుంటే ఇంకా ఎంతో చేసినవి మొత్తం జరగకూడదా? ఇంకా ఎన్నో చేస్తుండేవాడిని, కొండలు పిండి కొట్టుండేవాడిని, కొండలు ఎత్తేవాడిని, అవేమీ చేయలేకపోయానే అంటే ఇదేదో నా గొప్పతనం కాదు, నాకు అర్హత ఉందో లేదో పరమాత్ముడు ప్రసాదించాడు. దాన్ని నేను గౌరవంగా చూసుకోవాలి, ఆదరంగా చూసుకోవాలి. అది భగవంతుడిది, నాది కాదు. భగవత్ ప్రసాదం ఇది, నాది కాదు. ఈ విధంగా తనకు లభించింది ఆ దేవతలకు సమర్పించి అప్పుడు అనుభవించాలి. సమర్పించకుండా ఎవడుంటాడో వాడు దొంగ అని చెప్తున్నాడు పరమాత్మ. నేను నాది అనే అహంకారం పెరిగిపోతుంది, ఇది నాది, ఆహాహా, నా స్వశక్తితోటి, నా తెలివితేటలతోటి, నా కృషితోటి సంపాదించుకున్నాను, అక్కడే గర్వం.
ఇంకొకటితో తగవు, నా అంతటి వాడు లేడనేసేసి క్రోధము, కామము, అహంకారం, వీటన్నిటికీ బీజాలు పెరిగిపోతాయి, వీడు నాశనం అయిపోతాడు. నేను నాది నా వస్తువు అనుకున్న రోజున మనిషి నాశనం అయిపోతాడు, నశించిపోతాడు. గుర్తుపెట్టుకోవాలి, ఏది నాది కాదు, అసలు నా తనువే శాశ్వతం కాదు, నావి ఎలా అవుతాయి ఏమైనా సరే. దొరికింది ఏదో భగవద్ అనుగ్రహం వల్ల లభించింది, భగవత్ ప్రసాదం ఇది, ఇది భగవంతుడిది. ఒక ఇల్లు ఇచ్చాడా భగవంతుడు, ఇది దేవుడిదయ్యా, ఏదో ఆయన ఇచ్చాడు ఈ నీడ, నాకు అర్హత ఉందో లేదో నా మీద జాలి చూపించి పరమాత్మ ప్రసాదించాడు, పరమాత్మది ఇది. దేవుడు ఫోటో పెట్టుకొని ఇంట్లో ఈయన యజమాని ఇంటికి నేను కాదు అనుకున్నంతకాలం మీరు ఆ ఇంట్లో సురక్షితంగా ఉంటారు. మీ ఇంటి మీద పిడుగులు పడకుండా, ఇల్లులు కూలిపోకుండా ఉంటాయి. ఈ ఇల్లు నాది కాదు, భగవంతుడి గృహం ఇది, నేను ఉంటున్నాను ఆయన ఇంట్లో సేవకుడిగా సేవ చేసుకోవడానికి అనుకున్నంతకాలం నీ ఇల్లు నీకు ఉంటుంది అనుకున్నంతకాలం ఇంకో 4 మేడలు కట్టగలుగుతాం మనం. ఇది నాదండి, ఈ ఇంటికి యజమాని నేనండి, నా స్వశక్తితోటి బ్యాంకు లోన్ తీసుకొని కష్టపడి పార్ట్ టైం చేసి బ్యాంకు లోన్ తీర్చి కట్టుకున్నానండి అంటే అయిపోయింది. నువ్వు లోన్ తీసుకుని కట్టుకున్నది కూడా నిలబడదు నీకు, ఎవరో ఒకరు రాయం చేసుకుంటారు, అయిపోద్ది. నేను నాది అనుకున్నది ఏది నిలబడదు, నీదనుకున్న నీ తనువే నిలబడదు, భగవంతుడిది అనుకో. నీకు ఏది లభించిందో ఆయాచితంగా భగవంతుడికి నివేదన చేసేది భగవంతుడిది, నా కృషి ఏమి కాదు, నా గొప్పతనం కాదు అని నిరాడంబరంగా నేల మీదే నువ్వు ఉంటే నువ్వు మంచోడివి, నిజంగా దైవాన్ని ఆరాధించేవాడివి, దేవుడు ఉన్నాడని గుర్తించిన వాడివి. అలా నువ్వు లేకపోతే దొంగ అవుతావు నువ్వు. ఎందుకంటే ఇంకొకటి వస్తువు నాది అని ఎవడు చెప్పుకుంటాడు? దొంగే చెప్పుకుంటాడు, అంతే కదా. ఇంకొకటి వస్తువు లాక్కొచ్చుకుని ఇది నాది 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 అని ఎవరంటారు? దొంగలు అంటారు. దైవం నీకు ఇచ్చిన వస్తువుల్ని నాది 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 అంటున్నావు అంటే నువ్వు దొంగవనే అర్థం. భగవంతుడు స్పష్టంగా నువ్వు దొంగవి అని ముద్ర వేసేస్తున్నాడు భగవద్గీతలో, అయిపోయింది. ఇంకా నువ్వు దొంగవరా అంటున్నాడు భగవద్గీతలో భగవంతుడు. కాబట్టి నీవు సక్రమంగా నడుచుకొని శాస్త్రోక్త రీతిన దేవతార్చన చెయ్యి, నీ విద్యుక్త కర్మలు నిర్వర్తించు, స్వాభావికమైన నీ స్వధర్మమైన కర్మలు చక్కగా చెయ్యి, స్వార్థ త్యాగం చేసి ప్రతిఫలాపేక్ష రహితంగా కర్మ చెయ్యి, కర్మల భగవంతుడిగా అర్పించి నిమిత్తమాత్రుడిగా నువ్వు ఉండి వివేకవంతుడివై సాధు లక్షణాలతోటి శీలవంతుడివై దయతోటి వర్ధిల్లు. దేవతలు నీ గుణాలను, నీ లక్షణాలను, నీ ఆచరణను చూసి సంతృప్తి పొంది నువ్వు అడగకుండానే ఆయాచితంగా నీకు వరములు అనుగ్రహిస్తారు. నీకు ఏ వేళకి ఏం కావాలో దైవం చూసుకుంటాడు. నువ్వు మొక్కక్కర్ల దేవుడా అని మొక్కొద్దని కాదు, ప్రాణాల మీద వచ్చినప్పుడు ఎవరైనా ద్రౌపది కూడా ఆయన్ని ఆశ్రయించింది. ఊరికి ప్రతి చిల్లర విషయాలకి నాకు ఇదైతే బాగుండు దేవుడా, అదైతే బాగుండు దేవుడా, ఆ పూజ చేసినా ఇది ఇవ్వలేదు, ఈ బేరసారాలు చేయకూడదు. ఆర్తి వేరు, ఆపద మీద పడినప్పుడు ఎవరైనా దైవాన్ని తలుస్తారు, అది వేరు. ప్రతి చిల్లర విషయాలకి అడగక్కర్ల. ప్రతి చిల్లర విషయాలకు అడుగుతుంటే దేవుడికి కూడా చిరాకే వస్తూ ఉంటుంది అనమాట. అడగకుండా వాళ్ళే నీకు ఈ వేళకి ఏం కావాలో ఇచ్చే విధంగా నీ ప్రవర్తన ఉండాలి అని భగవద్గీతలో స్వామి చెప్తున్నాడు. వాళ్ళు ఇచ్చిన తర్వాత కూడా అహంకరించుకోకుండా వాళ్ళు ఇచ్చిన వస్తువు నాది నాది అనుకుంటే నువ్వు దొంగ అవుతావురా. దొంగవ కాకుండా దొరలాగే ఉండు. దొరలాగా ఉండాలంటే ఉదారమైన భావంతో ఉంటే దొర అవుతాడు.
ఇది భగవంతుడిది, నాది కాదు, భగవత్ ప్రసాదంగా నేను తీసుకుంటున్నాను అనే విషయంతో నేల మీద నిలబడి ఉండు నువ్వు, అప్పుడు నువ్వు దొర అవుతావు, లేదంటే దొంగ అవుతావు అని చెప్తున్నాడు పరమాత్మ. కాబట్టి మనం దొంగలుగా ఉంటున్నామా దొరలుగా ఉంటున్నామా ఎవరికి వాళ్ళు నిర్ధారించుకొని స్కాన్ చేసుకొని దొంగలాగా ఉండే పని అయితే దొంగ బతుకు మనకు వద్దు, కూడదు. కాబట్టి దొర బ్రతుకు బ్రతికే ప్రయత్నం చేద్దాం. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.